Hi, hello, welcome to my YouTube channel. ఈరోజు పొద్దుగాలనే బావి కాడికి వచ్చిన. బావి కాడికి వచ్చి మొత్తం వడ్లకు గడ్డి మందు కొడతాను. నిన్న కొట్టిన దానికైతే ఇది ఎండిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొడుతున్నాం. ఇదంతా చిత్తడి బాగా పెరిగింది ఫ్రెండ్స్. చిత్తడి అయితే బాగా పెరిగింది. ఇదంతా గడ్డి వలం. కట్టకైతే చాలా వలం ఉంది. గడ్డి మందు కొట్టాలి. నిన్న కొట్టింది అయితే ఎండిపోయింది. ఏమిటి? ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఈ అప్పులు వేసుకొని ఇంటికి పోవుడే. దుడ్డనైతే బర్రెను కట్టేయటానికి పోతాను. దుడ్డనైతే బర్రెను దుడ్డను కట్టేసిన. ఇగో ఇక్కడ ఒకటి, అక్కడ కట్టేసిన. ఎండకు ఫోకస్ కనబడతలేదు. రెండింటిని కట్టేసిన. ఇక చక్కగా పోవుడే. అదిగో అక్కడ కట్టేసిన బర్రెను. ఇక్కడ దుడ్డను కట్టేసిన. అక్కడ గుడిసె కాడికి పోవాలి ఇప్పుడు. చక్కగా పళ్ళ పుల్లలు ఈడ్చుకొని పోవాలి ఇప్పుడు. ఒకటి పళ్ళ పుల్ల వేసుకొని పోదాం. యాప చెట్టు ఇక్కడ ఉన్నది. ఈ యాప చెట్టు, దీనికి మనకు కావాల్సిన పళ్ళ పుల్లలు దొరుకుతాయి.
మనకు కావాల్సింది అయితే దొరికేసింది. ఒక్కటి కాదు, రెండు మూడు అయితే ఇటు చేస్తాం. పళ్ళ పుల్ల అయితే తెంపుకున్నా. ఇప్పుడు బండెక్కి ఇంటికి పోవుడే. వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ అయితే టమాటా తినేసేస్తాం. అయితే పొలం కాడికి వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే బర్రెలను కట్టేసుకొని వెళ్ళాలి. బర్రెలకు నీళ్ళు పెట్టుకొని అయితే పోదాం, ఇంటికి పోవాలి. బర్రె మనది చూసి దగ్గరికి వస్తుంది. బండనున్ను ఇప్పుడు దీన్ని పట్టుకొని పోయి నీళ్ళ పెట్టాలి. దుడ్డు అయితే అక్కడ చూపెట్టాను కదా, అక్కడ ఉన్న దుడ్డే కనబడట్లేదు, అక్కడ ఉన్నది. ఈ బండను సలాగా పట్టుకోపోతానా, బర్రె వస్తుంది. దుడ్డనైతే తర్వాత పట్టుకొస్తా. ఇప్పుడు చేతిలో ఇవి రెండు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే ఇట్లా పట్టుకొని పోయి నిన్న కట్టేసిన, నిన్న ఒక కట్టేసిన కదా కుంట్ల, అక్కడ కట్టేస్తా. దుడ్డే వద్దామని చూస్తుంది, కానీ దానికి తెలియదు. ఇప్పుడు బకెట్ కొరకు అయితే వచ్చేసా, గుడిసెకాడికి బకెట్ కొరకు వచ్చిన. పెండేసుకొని పోవాలి ఇక. బర్రె ఉర్రుతుంది అక్కడ నుంచి చూసి అటు పోయి ఇప్పుడు అక్కడికి పోవాలి. ఇక్కడ ఏమన్నా కనపడుతుందా మీకు? బర్రెను వాతుకోవడానికి గుర్తు లేకపోతే కట్టే వాతిన. దీని తల్లి కనబడతలేదని అటు ఒర్రుతుంది, చూస్తుంది, అచ్చుడితోడే చూస్తుంది. అక్కడ ఉన్నది. ఇప్పుడు మనం పెండ వేసుకోవాలి. బర్రె అయితే అటు కట్టేసిన.
ఆడొకటి, అక్కడొకటి. ఓకే, ఇప్పుడైతే కట్టేసాం ఫ్రెండ్స్. దుడ్డు మాయమైంది, చెప్పుకోండి ఎక్కడుందో. బర్రె ఎక్కడుంది, దుడ్డు ఎక్కడుందో చెప్పండి. అదిగో. పెండ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇక పట్టుకొని పోవుడే. ఆడికిడికి తిరిగేసరికి చెమటలు వచ్చినాయి. పెండ వేసుకొని ఇప్పుడు రోడ్డు దాకెత్తుకొని పోవాలి. బకెటెడ్ పెండ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. బకెటెడ్, ఈ బకెటెడ్. ఇప్పుడు అక్కడ దాకా నడవాలి. బండి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఈ పెండ బకెట్ సైడ్కి తలిగేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా సైడ్కి వేసేసుకుని ఇప్పుడు బండి వేసుకొని అయితే ఇంటికి పోవాలి. Okay friend. బండి అయితే నడుపుకుంటూ పోతానా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మళ్ళీ వస్తుంది. మనవాడైతే తప్పించుకున్నాడు. ఇగో ఈ బాటిల్ పడతాను. మా అన్ననైతే తప్పించుకున్నాడు. ఇప్పుడు నేనే పట్టి ఇంట్లో పెట్టాలి వీటిని. చాలా టైం వేస్ట్, బాగా టైం పడుతుంది. అయితే ఒక పెద్ద బాటిల్ నాలుగు పట్టుకుపోదాం మనం. ఇక మిగతాయి మా అన్నే పట్టుకురావాలి. నేను పట్టినందుకు అంతే. బిందెలు అయితే పడదాం. ఇవి అయితే ఇన్నే ఉంటాయి మనం పట్టినందుకు. ఇక మా అన్నే పట్టుకురావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటి ఉన్నది, ఇంకో బిందె పట్టాలి. ఇంట్లోనైతే తెచ్చి పెట్టాను. ఈరోజు అయితే ఇది వ్లాగ్ ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.